వచ్చిన ప్రజా సంఘాల మిత్రులు, mallesh అమ్మ నాన్న కుటుంబ సభ్యులు, మరి ఇక్కడ ఎంఆర్ఓ గారు, ఇక్కడ ఆఫీసుకి సంబంధించిన అందరికీ కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర కమిటీ తరఫున ఉద్యమ వందనాలు చెప్తున్నాం. ప్రాణమైతే పోయింది. ఆ ప్రాణం పోయిన తర్వాత జరుగుతున్న మాటలు ఇవి, ఒక బాధాకరమైన సంఘటన జరుగుతున్న మాటలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై పదిహేడు అని అంటే జూలై పదిహేడుకి ఒక చరిత్ర ఉంది. కారంచేడు జరిగిన సంఘటన అది. ఆంధ్రప్రదేశ్లో ఆరుగురిని గొడ్డళ్లతో కత్తులతో నరికి చంపిన రోజు జూలై పదిహేడు. మరి అదే జూలై పదిహేడునే తెలంగాణలో కూడా ఎంచుకొని ఇక్కడ మల్లేష్ని కత్తులతో దారుణంగా చంపారు. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు రెండు వేల ఇరవై ఐదు నలభై సంవత్సరాలైంది ఈ భారతదేశంలో. ఆ సంఘటనకి ఈ సంఘటనకి ఏమీ లేదు. తెల్ల బట్టలు కట్టుకున్నాడని, లేదా మంచిగా ఉన్నారని, చైతన్యం వచ్చిందని, తెలివి వచ్చిందని ఈ విధంగా చంపబడితే ఈరోజు ఒక ప్రేమికుడు, ఒక కల్మషకం లేని ఒక ప్రేమలో చంపబడ్డాడు. అంటే ఈ అమ్మాయిలను చూస్తుంటే భారతదేశం మొత్తం మీద ఢిల్లీలో కానీ జరిగిన సంఘటనలు కానీ చాలా సంఘటనలు అమ్మాయిలను పెళ్లి చేసుకోమని పోకరీలు ఎంటబడి వాళ్ళని హింసిస్తే మేము చేసుకోమంటే చంపిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అంటే అమ్మాయిలను చంపిన యాసిడ్ల దాడులు ఉన్నాయి. అమ్మాయిలను ఘోరాతి ఘోరంగా అత్యాచారం చేసి చంపిన మగవాళ్ళు, పురుషుల యొక్క సమాజం ఇది. మరి అట్లాంటిది నేను పెళ్లి చేసుకుంటా, నేను ప్రేమించినాను, నేను జీవితాంతం పెళ్లి చేసుకుంటా అని చెప్పిన సంఘటనలు ఇక్కడ మంథని మధుకర్ కానీ, ఇక్కడ కానీ నాగరాజు కానీ వీళ్ళంతా మంచి ప్రేమికులు, కులాంతరం మంచి ప్రేమికులని ఈ సమాజం ఉండనీయకుండా చంపుతుంది. మరి అట్లాంటి చంపిన దగ్గర ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఇక్కడ చేయబడింది. ఈ బాధిత కుటుంబానికి మేము ఎంఆర్ఓ గారికి చెప్తున్నాం మా సంఘం తరఫున, ఈ సంఘము ఒక చట్టమే. ఇప్పుడు ఐపీసీ ప్రకారంగా హత్యా నేరం అనేది చాలా ఉంటుంది, జరుగుతుంది. కానీ హత్యా నేరం అనేది బాధితునికి రేపు కోర్టులో శిక్ష పడుతుందా పడదా అనేటువంటిది వేరే విషయం అది. కానీ ఇక్కడ బాధిత కుటుంబానికి సంబంధించిన ఇమ్మీడియట్ తక్షణ చర్యలు అనేది ఎస్సీ ఎస్టీ చట్టం చెప్తుంది. ఆ ప్రకారంగా మీరు మండల మెజిస్ట్రేట్ కాబట్టి వీళ్ళకి సంబంధించిన ఇమ్మీడియట్గా ఏమైతే రావాలనో పొందాల్సినటువంటివి కూడా మీరు వెంటనే చేయాలి. ఇక్కడనే పక్కన పోలీస్ స్టేషన్ ఉంది కాబట్టి మేము ఎస్ఐ గారు కానీ దానికి చెప్తున్నాం, మీరు ఈ ఎఫ్ఐఆర్ని ఎట్లా కట్టారు, ఎట్లా చేశారు, దీంట్లో లోపాలు ఏంది అనేది కాకుండా మళ్ళీ ఒక రిమాండ్ డైరీ అని ఉంటుంది, లేకుంటే ఈ ఛార్జ్ షీట్ ఉంటుంది. ఆ ఛార్జ్ షీట్లో ఈ తప్పిపోయిన ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళనంతా చేయాలి. ఇంకా మీ పరిధిలో ఉంది, అంటే మరి ఒక ఎఫ్ఐఆర్ కట్టినంత మాత్రాన్నే కాదు, ఈ ఛార్జ్ షీట్ను కూడా బలంగా పెట్టి కోట్ల సాక్షులను ప్రొడ్యూస్ చేసి ఈ శిక్షని ఇంకా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. సూర్య మిర్యాలగూడలో ప్రణయ్ది అక్కడ ఉన్న డిఎస్పి కానీ వాళ్ళు కానీ చాలా న్యాయబద్ధంగా చేసి అక్కడ శిక్షలు వేయించారు. అక్కడ మేము వాళ్ళకి అక్కడ ఊరికి పోయి అక్కడ మిర్యాలగూడ పోయి కుల నిర్మూలన పోరాట సమితి తరఫున ఆ ఎంఆర్ఓ గారికి అక్కడ డిఎస్పి గారికి వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు చెప్పొచ్చాం. ఎందుకంటే బాధ్యతగా కేసును నడిపి వాళ్ళకు శిక్షలు పడేటట్టు చేశారు. అంటే మెయిన్ ముద్దాయిలకు శిక్షలు పడేటట్టు చేశారు. ఇక్కడ కూడా మేము ఈ డిఎస్పి గారు కానీ వీళ్ళందరికీ చెప్పేది ఏంటంటే ఆ విధంగా శిక్షలు పడేటట్టు చెప్పండి. నాయనని ఇక్కడ మాట్లాడేయలేదు కానీ అక్కడ మాట్లాడినాడు అంబేద్కర్ దగ్గర. మా ఏం చెప్పాలని డిమాండ్ అంటే వాళ్ళకు ఉరి శిక్షలు కావాలని కోరుకున్నాడు. కాబట్టి అది జరగాలి అని అంటే ఈ న్యాయము, చట్టము, రెవెన్యూ అధికారులు వీళ్ళందరూ దీన్ని ఆ విధంగా చేయాలి. ప్రాణమైతే వెనక్కి తీసుకురాలి కానీ న్యాయమైతే జరగాలి. భారత రాజ్యాంగం సాక్షిగా న్యాయమైతే ఒకటి ఉంది కాబట్టి అది జరుగుతుంది, జరగాలని చెప్పి కుల నిర్మూలన పోరాట సమితిగా మండల మెజిస్ట్రేట్ గారికి మేము విన్నవించుకుంటున్నాం. ఇమీడియట్గా వాళ్ళకు జరగాల్సిన ఏర్పాట్లు అయితే చేయండి అని. జోహార్ mallesh.